Hello friends, welcome to Bharat Frontline YouTube channel. Thumbnail చూసే అర్థమైపోయి ఉంటది. ఎస్, మీరందరూ కాంతారా మూవీ చూసే ఉంటారు. అండ్ రీసెంట్ గా వచ్చిన kantarachapter 1 కూడా పెద్ద హిట్ అయింది. అయితే అసలు ఈ స్టోరీ ప్లాట్ అనేది నిజంగానే మన ancient india లో ఉండేది. అండ్ ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ రోజుకి కూడా ఈ ఆచారాల్ని పాటిస్తున్నారు. ఇంక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. karnataka తీర ప్రాంతాల్లో రాత్రి అయితే డప్పులు మోగుతాయి. అండ్ అదే సమయంలో ఒక మనిషి దేవుడు అవుతాడు. అతని నాట్యం వాళ్ళ భూమిని, గ్రామాన్ని అండ్ వాళ్ళ వాగ్దానాన్ని కాపాడుతుందని నమ్ముతారు. అసలు ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఈ ఆచారం పేరు bhootakola. bhootakola అనేది tulunadu ప్రాంతం అంటే karnatakaలోని ఉడిపి, మ్యాంగ్లూర్ అండ్ కాసర్గోడ్ ఏరియాస్ లో మొదలైంది. అండ్ దాదాపు 500 సంవత్సరాల నుంచి ఈ ఆచారం కొనసాగిస్తున్నారు. bhootakola, భూత అంటే తెలుగులో భూతం ఆర్ దయ్యం అంటాము. కానీ tulu లాంగ్వేజ్ లో భూత అంటే దైవం అండ్ కోల అంటే ఉత్సవం. ఇందులో స్థానికులు నాట్యం చేసి దైవాలని ఆవాహనం చేసుకుంటారు అని నమ్ముతారు. అండ్ అలా చేయడం వల్ల వాళ్ళ గ్రామాలని, పంటలని వాళ్ళే కాపాడతారని వాళ్ళ నమ్మకం. అండ్ ఈ ఆచారం ఆ ప్రాంతాల్లో తరతరాలుగా వస్తుంది. తండ్రి నుంచి కొడుక్కి అండ్ మళ్ళా ఈ ప్రాసెస్ రిపీట్ అవుతూనే ఉంటుంది. KANTARA సినిమాలో శివలాగే నిజ జీవితంలో కూడా ఈ ఆచారాన్ని వంశపారపర్యంగా కొనసాగిస్తారు. ఆ నృత్యంలో పాల్గొనే వాళ్ళు ముందు రోజు నుంచే ఉపవాసం ఉంటూ ధ్యానం చేస్తూ వాళ్ళ శరీరాన్ని శుద్ధి చేసుకుంటారు. తరువాత రంగురంగుల దుస్తులతో అండ్ నెమలికలతో డప్పుల నాదంతో వేదిక పైకి వస్తారు. ఆ సమయంలోనే దైవం ఆ వ్యక్తిలోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. అండ్ ఈ ఆచారంలో ఇద్దరు దేవుళ్ళు ఉంటారు. ఒకరు వచ్చేసి పంజుర్లి అండ్ ఇంకోటి గులిగ. పంజుర్లి అంటే అడవి పంది ఆత్మ. ఈ ఆత్మకి ఎందుకు మొక్కుతారంటే, పూర్వకాలంలో tulunadu లో అడవి పందులు పంటల్ని నాశనం చేసేవి. అందుకని వాటి ఆత్మలకి ప్రార్థనలు చేస్తారు. ఇంకో థియరీ ప్రకారం శివుడు ఈ పంజుర్లని భూమి మీదకి పంపి ప్రజల్ని కాపాడడానికి పంపించారని చెప్తారు. అండ్ గులిగ, గులిగ పుట్టుకే ఒక శాపం. విష్ణుమూర్తి గులిగని నెలవల సంఖ్య అనే ఆమెకు పుట్టాలని శపిస్తాడు. అండ్ ఆ నెలవల సంఖ్యకి 9 నెలలు ఉన్నప్పుడు గులిగ నేను ఎలా బయటికి రావాలని అడగగా తన అమ్మ అందరిలాగానే నువ్వు కూడా బయటికి రావాలని చెబుతుంది. కానీ గులిగ తన అమ్మ కడుపుని చీల్చుకొని బయటకు వస్తాడు. అండ్ ఒకసారి పంజుర్లికి అండ్ గులిగకి ఒక యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో దేవతలందరూ వచ్చి వాళ్ళని చల్లార్చి ఇద్దరు కలిసి ఈ ప్రాంతాన్ని కాపాడాలని చెప్తారు. అండ్ అప్పటి నుంచి పంజుర్లి అక్కడ ఉన్న ప్రజల్ని కాపాడుతుంటే గులిగ ఆ ప్రాంతాన్ని రక్షిస్తూ ఉంటుంది. అండ్ ఈ ప్లాట్ ని తీసుకొని KANTARA సినిమా తీశారు. మన పాత సాంప్రదాయాలు, bhootakola లాంటి ఆచారాలు అవి కేవలం ఉత్సవాలు కావు. మనిషికి, దేవుడికి, ప్రకృతికి మధ్య ఉన్న ఒక సంబంధం. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.